హలో అండి, నమస్తే. Welcome to our channel. నేను జ్యోతి కొనగంటి. ఈరోజు ఏంటంటే బంగాళదుంపలు పెట్టానని చెప్పాను కదండి. ఈరోజు హార్వెస్ట్ చేద్దామని చూస్తున్నాను. ఇదిగో చూడండి, చిన్ని బుడ్డి బంగాళదుంప అయితే బయటకు వచ్చేస్తుంది. చూసారా ఎంత చిన్న సైజు ఉందో. చూస్తానండి, మంచిగా వస్తే కనుక ఓకే, లేదంటే కనుక అవి మళ్ళీ తిరిగి పెట్టేస్తాను. ఇవన్నీ మొక్కలు ఎండిపోయినాయి. చూసారా ఎంత గ్యాప్ వచ్చిందో చూసారా. ఇంత గ్యాప్ మొన్న చూసాను. ఇదిగోండి, రెండు వచ్చినాయి బుడ్డ బుడ్డయి. చూస్తానండి ఇంకా ఏమన్నా ఉంటాయేమో. ఒకసారి అలాగే గ్యాప్ వస్తే చూశాను, చా చక్కగా ఇంత దుంపు ఉన్నది. ఇంకా తర్వాత రోజు నేను వీడియో తీద్దాము అనుకున్నా, అసలు ఎక్కడ ఇదిగోండి, కొండతో ఎలకన పట్టినట్టుంది, బుడ్డి బుడ్డి వచ్చింది. చాయ్ ఇంకొక కుండీలో కూడా పెట్టానండి, చూస్తాను దాంట్లో ఏమన్నా వచ్చినాయేమో చూద్దాం. కనీసం ఇంట్లో అయితే పెద్దగా ఏమీ తాలేదు, చాలా బుడ్డి బుడ్డిగా వచ్చినాయి మొక్కలు. ఎండిపోయినాయి, ఫ్లవరింగ్ రాకుండానే ఎండిపోయినాయి అనమాట. ఉడతలు ఏ తవ్వేసినట్టున్నా దాంట్లో చూద్దామండి. ఇది కొంచెం పెద్ద గ్రో బ్యాగ్లోనే పెట్టాను, కాకపోతే మొక్కలు ఇవి దీంతోపాటు కాకరకాయ పాదు కూడా పెట్టానన్నమాట. గ్రో బ్యాగే కదా, పక్క నుండి తీయొచ్చులే కిందకి జరిపి అనుకుని. సరే చూద్దామండి ఎలా వచ్చిందో ఏంటో. ఇదిగోండి, ఇది కూడా అలాగే వచ్చింది బుడ్డగా. ఓ ఇదిగోండి, ఇది కొంచెం పెద్ద సైజులో ఇది ఒకటి బాగుంది చూడండి, చక్కగా వచ్చింది. చూసారా, ఇది ఇంకా మొక్క బాగానే ఉంది. నేను రెండిట్లో అయితే ఇంత ఇంత హార్వెస్ట్ అయితే వచ్చింది. ఇంకో చిన్న కుండీలో పెట్టాను, అది కూడా చూద్దామండి. ఇదిగోండి, చిన్న కుండీలో పెట్టిన దుంపలు మొక్కలు బాగానే ఉన్నాయి. తీసేద్దామా అని చూస్తున్నాను, చూస్తానండి. ఇక దుంప చూసారా ఎలా వచ్చిందో. తీసేసి మళ్ళీ పెడతాను కావాలంటే. దీనికి వాటరింగ్ చేయటం కూడా ఇబ్బందిగా కారిపోతుంది. ఇది చుట్టూ చూసారా ఎలా పగిలిపోయిందో, దాని మూలంగా కారి కారిపోతుంది. వాటరింగ్ చేయటం కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఎలా ఉంటుందో మరి చూడండి. యా అయ్యా, ఇగండి దుంపలు. బా చాలా చాలా హ్యాపీ అండి. ఇదిగో చూసారా, కాండానికి ఇక్కడ ఇలా ఇవి వచ్చినాయి. ఎంత గ్యాప్ వచ్చిందో చూసారా. ఇక్కడ చూద్దాం.
కొంచెం పెద్దగా ఉన్నట్టుంది. యా ఇదిగోండి, దీంట్లోనైనా మళ్ళీ మొలకలు వచ్చేస్తున్నాయి. మళ్ళీ పెట్టేస్తానండి ఇవి, ఎందుకంటే మనకి ఎలాగో వండుకుంటానికి సరిపోవు సీడ్లింగ్స్ లాగా. మళ్ళీ పెట్టేసామనుకోండి బాగుంటుంది. లెట్యూస్ మొక్క పెడతాను ఎక్కడో చోట. పక్కన టబ్లో లెట్యూస్ మొక్క ఇదివరకు ఉండేది కదా, దాన్ని సీడ్స్ ఇలా స్ప్రెడ్ అయ్యి పడ్డాయి అన్నమాట. అవి చక్కగా మొలకలు వచ్చేసినాయి, మనం పెట్టక్కర్లేకుండానే. ఇదిగోండి ఇక్కడ ఒకటి వచ్చింది, ఇదిగోండి ఇది ఒకటి వస్తుంది. ఇది చూసారా, దీని మట్టి చూసారా ఎంత గుల్లగా ఉందో, కాబట్టి దీనికి బాగా వచ్చినాయండి. అక్కడ మట్టి ఆ రెండు కుండీల్లో కొత్త మట్టి అనమాట, దానికి కాస్త నేను ఎనర్జీ యాడ్ చేయలేకపోయాను. సో అవి అంత చక్కగా అయితే రాలేకపోయినాయి. చూసాంగా ఒకసారి మనకి అనుభవం అనుభవం అయితే కానీ తెలీదు ఎలాగా ఏంటనేది. అయ్యా ఇంకోటి ఉందండి కింద ఉందండి. ఈ మట్టిని కొంచెం కొంచెం తీసేస్తాను, కింద ఇంకా ఉన్నట్టుంది. సో ఇబ్బంది పట్టుంది దీనికి. ఇది ఊడిపోయిందిలేండి. ఓకే, చాలా గట్టిగానే పట్టుకుంది. ఓకే, చూసారా, ఇలా ఈ కొమ్మ దగ్గర నుండి ఇలా వచ్చింది. అంతేగాని వేళ్ళ దగ్గర నుండి మాత్రం రాలేదు. చూసారా, కొమ్మల దగ్గర నుండి వస్తుంది అనమాట. అందుకే దీన్ని కాండ రూపాంతరం అంటారండి. మరి ఏమైనా ఉందో లేదో తెలీదు, చూస్తాను. ఓకే అండి, ఈసారి మంచి మంచిగా పెడతాను. ఎలా అయినా వెరీ వెరీ హ్యాపీ అనమాట. ఎంత హ్యాపీ అంటే అంత సంతోషం. ఇది కొత్తిమీర మొక్క. ఇగోండి ఇన్ని వచ్చాయి బంగాళాదుంప హార్వెస్ట్. వెరీ వెరీ హ్యాపీ అండి. చూడండి, కొంచెం అయితే చక్కగా పెద్ద సైజు వచ్చినాయి. వీటి నుండి మళ్ళీ మొలకలు వచ్చేస్తున్నాయి. మొలకలు వస్తున్నాయి కాబట్టి మళ్ళీ పెట్టేస్తానండి. ఇంకొంచెం బాగా వచ్చాక పెట్టేస్తాను. ఓకే అండి, thank you. మీకు ఈ వీడియో నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you.